మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దినమంతా దేవుడు మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథములో నుండి 14వ కీర్తన 6వ చరణమును నేను చదువుతా ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. బాధపడు వారి ఆలోచనను మీరు తృణీకరించుదురు, అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. భక్తుడు, కీర్తనకారుడు ఒక శ్రేష్టమైన మాట రాస్తున్నారండి. ఈ మాట ఇతడు రాసేదానికి, ఈ మాట దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్థన పూర్వకంగా చెప్పేదానికి కారణాలు లేకపోలేదు. ఈ భక్తుడు కూడా చాలా సందర్భాలలో బాధించబడ్డాడు, బాధను అనుభవించాడు. బాధను అనుభవిస్తున్న సందర్భాలలో రక్తము పంచుకొని పుట్టిన సహోదరులైనా, రక్తము పంచి ఇచ్చిన తల్లిదండ్రులైనా, తనతో ఉన్న వ్యక్తులైనా అందరూ ఈ భక్తుణ్ణి చూచి తృణీకరించారంటండి. అతనికి కలిగిన బాధను బట్టి, అతనికి కలిగిన సమస్యలను బట్టి హేళన చేస్తూ మాట్లాడుతూ ఉన్నారు. బాధను కలగచేసే మాటలు ఇంకా మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నిటినీ అనుభవించిన ఆ భక్తుడి నోట వస్తున్న మాట ఏంటంటే, లోకం బాధింపబడే వారి ఆలోచనను తృణీకరిస్తుంది, లోకం బాధపడే వారిని అవమానపరుస్తుంది, బాధింపబడే వారి పక్షంలో లోకం నిలబడక ఇంకా బాధను కలగచేస్తుంది. అది మానవుని నైజం. కానీ దేవుడైతే బాధింపబడే వారిని ఎప్పటికీ ఎన్నటికీ తృణీకరించడు. బాధింపబడే వారిని తృణీకరించకుండా యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు అంటాడు భక్తుడు. నిజమేనండి, మనం ఆరాధించే దేవుడు ఎవరు అంటే, మనం పడుతున్న బాధను చూచి, మనం పడుతున్న వేదనను చూచి ఆయన మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయే దేవుడు కాదు. మనం బాధించబడుతుంటే మన బాధను తీసివేసేదానికి మన ప్రక్కకు దిగి వస్తాడు. మనము బాధించబడుతూ ఉంటే మన బాధల మధ్యలో నుంచి విడుదల కలగచేయాలని ఆయన మనకు ఆశ్రయుడై ఉండి ప్రతి ఆవేదనల మధ్యలో నుండి మనల్ని తప్పించి శ్రేష్టమైన చోట నిలబెడుతాడండి. మనల్ని దాటిపోయేవాడు కాదు. అందుకే లేఖనములో ఒక చోట శ్రేష్టమైన మాట రాయబడిందండి. యెరూషలేము నుండి ఒక వ్యక్తి యెరికోకు దిగి వస్తున్నారు. మార్గపు మధ్యలో కొన్ని అవంతరాలు, కొన్ని ఆటంకాలు కలిగి దొంగల చేత పట్టబడి కొట్టబడి చివరి కొన ఊపిరితో నిలిచిపోయాడండి. ఆ మార్గమున చాలామంది వచ్చారు, తెలిసిన వారు వచ్చారు, ఆ మార్గమున తెలియని వారు వచ్చారు. ఆ మార్గం చాలామంది వెళుతున్నారు. ఎవరు చూచినా అయ్యో పాపం అంటున్నారే కానీ ఏ ఒక్కరూ అతడు పడి ఉన్న ఆ బాధల మధ్యలో నుండి విడిపించే వ్యక్తి కంటికి కనపడలేదండి. కొర ప్రాణముతో నిలిచిపోయాడే. ఈ కొర ప్రాణముతో నిలిచిపోయిన ఈ వ్యక్తికి ఏదో ఒక మార్గం మనం చూపించాలి అనే మనస్తత్వం కలిగిన మానవుడు ఒక్కడు తన ప్రక్కన నిలబడలేదండి. బాధను చూస్తున్నారు, దాటుకొని వెళ్ళిపోతున్నారు. బాధను చూస్తున్నారు, మాకు ఏమి తెలియదు అన్నట్లుగా వారి దారిన వారు వెళ్ళిపోతున్నారండి. కానీ మంచి సమరయుని వలె యేసుక్రీస్తు ఆ మార్గము గుండా వెళుతూ ఉన్నారు. వెళుతున్న ఆయన పడి ఉన్న వ్యక్తిని చూచాడండి. పడిపోయిన వ్యక్తిని చూచాడు. అతడు బాధించబడుతున్నాడు, కొర్ర ఊపిరితో నిలిచిపోయారు, గాయాల పాలైపోయాడని తలంచి తిన్నగా అతనిని దాటిపోలేదండి. నేను ప్రకటించే యేసుక్రీస్తు అతనిని దాటిపోకుండా అతని యొద్దకు వెళ్ళి అతనిని పరామర్శించి అతనికి కలిగిన బాధలన్నిటినీ ఆయన తెలుసుకొని ఆ బాధలు తొలగిపోన్నట్లుగా ఆయన ఏం చేశాడో తెలుసండి. దాటిపోకుండా, విడిచిపెట్టకుండా అతనికి ఆశ్రయమై ఉండి అతని ప్రక్కన నిలిచి అతనిని హక్కున చేర్చుకొని రక్తాన్ని తుడిచి గాయములను కట్టి ఆయన వాహనం మీద ఎక్కించుకున్నాడు. ఆయన తన భారం మోసుకుంటూ, ఆయన భారం అంతా ఈయన అనుభవిస్తూ, ఆయన భారం అంతా ఈయన తీసుకొని అతనికి నెమ్మదిని కలగచేశాడండి. అంటే అందరూ దాటిపోయారు కానీ యేసుక్రీస్తు దాటిపోలేదండి. అందరూ విడిచిపెట్టారు కానీ యేసుక్రీస్తు విడిచిపెట్టకుండా అతని బాధల మధ్యలో నుంచి అతన్ని లేవనెత్తాడు. అతనికి ఆశ్రయమై ఉండి అతడు బాధ అనుభవించకుండా అతని బాధకు ముగింపును కలగచేశారు. అందుకే కీర్తనకారుడు అంటారు, లోకము తృణీకరిస్తుంది, లోకము గాయపరుస్తుంది, లోకము అవమానపరుస్తుంది, లోకము బాధపరుస్తుంది. దేవుడు బాధపడే వారిని తృణీకరించే దేవుడు కాదు, హక్కున చేర్చుకునే దేవుడు, వారికి ఆశ్రయమై ఉండి వారి బాధలకు ముగింపును కలగచేసే దేవుడని తన అనుభవాలలో నుంచి ఒక శ్రేష్టమైన మాట చెప్పాడండి. నిజమే, ఈ ఉదయకాల సమయమున ఈ మాటలు వింటున్న నీ వ్యక్తిగత జీవితాన్ని, నీ కుటుంబపు జీవితాన్ని గురించి ఒకసారి ఆలోచించు. ఎన్ని బాధలు అనుభవిస్తూ వస్తున్నావో, బాధించబడుతూ బాధలు అనుభవిస్తూ, ఎవరో నాకు సహాయం చేస్తారు, ఎవరో నన్ను పలకరిస్తారు, ఎవరో నన్ను పరామర్శిస్తారు, నా బాధలకు ముగింపును కలగచేస్తారు అని ఎన్నిసార్లు ఎదురు చూడలేదంటారు. చూచిన నీ బ్రతుకులో ఏం కలిగింది? అవమానమే కదా. ఎదురు చూచావు, ఆశలు ఆవిరైపోయాయి కదా. సహాయం కొరకు ఎదురు చూస్తూ నిలిచి ఉన్నావు, కానీ నీ బాధకు ఏమైనా ముగింపు కలిగిందా అంటే బాధకు ముగింపు కలగకపోగా బాధలు ఎక్కువైపోయాయి. ఎటువైపు చూచినా నీ బాధలకు ముగింపు కలగక ఈనాటి వరకు కన్నీరు కారుస్తున్నావు కదా. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు నీతో చెప్పకనే చెబుతున్నారు, బాధింపబడుతున్న నీకు నేను ఆశ్రయమై ఉండబోతూ ఉన్నాను. బాధింపబడుతూ ఉన్న నీకు నేను ఆశ్రయమై ఉండి నీ బాధలకు నేను ముగింపును కలగ చేయబోతూ ఉన్నాను. నిశ్చయముగా ఓ సేవకుడిగా ఈ ఉదయకాల సమయంలో మనసారా కోరుకొని మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానండి. ఇప్పటి వరకు దేని చేత కొట్టబడుచు, దేని చేత నెట్టబడుచు, ఒకవేళ ఈనాటి వరకు నీవు కృంగిపోతూ వస్తున్నావేమో నాకు తెలియదండి. బాధలు తొలగిపోక, బాధలు తీసివేయబడక, ఈనాటి వరకు బాధల మధ్యలో కుమిలిపోతూ నిస్సహాయస్థుల కుప్పగా కూల్చబడి బాధలన్నింటినీ తలంచుచు కొర్ర ఊపిరితో బ్రతుకుతున్నట్లుగా నీ జీవితపు మనుగడను సాగించుకుంటూ వెళుతున్నావేమో నాకు తెలియదండి. ఆ రోజు రోడ్డు ప్రక్కన పడి ఉన్న వాని యొద్దకు ప్రభువైన యేసుక్రీస్తు వెళ్ళి అతని బాధలకు విముక్తిని కలగచేసి అతనికి ఆశ్రయమై హక్కున చేర్చుకొని బాధలన్నింటినీ తీసివేసినట్లుగా ఈ దినము నుండి నా ప్రభువు నీ బాధలన్నిటికీ ముగింపును కలగ చేయబోతూ ఉన్నారు. ఎక్కడ బాధించబడుతూ వచ్చావో, ఎక్కడ వేదన చెందుతూ వచ్చావో, ఎక్కడ బాధలు తొలగిపోలేదని కన్నీరు కారుస్తూ వచ్చావో అక్కడికి నా ప్రభు దిగివచ్చి నిన్ను హక్కున చేర్చుకోబోతూ ఉన్నాడు. ఆయన హక్కున చేర్చుకొని నువ్వు పడుతున్న ప్రతి బాధల మధ్యలో నుండి నా దేవుడు నీకు విడుదల కలగ చేయబోతూ ఉన్నారు. అందుకే కీర్తనకారుడు అంటారు, యెహోవా బాధపడు వారికి ఆశ్రయమై ఉన్నారు. నిశ్చయంగా నేను కూడా కోరుకుంటున్నానండి, నీ బాధల మధ్యలో నా ప్రభువైన యేసుక్రీస్తు నీకు ఆశ్రయుడుగా నిలిచి నీ బాధలన్నిటికీ ముగింపును కలగచేయునుగాక. లేఖనం ఉంటుంది కదా, బాధపడు వారికి యెహోవా ఆశ్రయుడై ఉన్నారు అంటుంది కదా. మరి ఆయన బాధపడే వారికి ఆశ్రయుడై ఉంటే ఏం కలుగుతుంది? పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 22వ కీర్తన 24వ చరణమును నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చూడండి. ఆయన బాధపడు వాని బాధను తృణీకరింపలేదు, దానిని చూచి ఆయన అసహ్యపడలేదు. అతనికి తన ముఖమును దాచలేదు, వాడు ఆయనకు మొరపెట్టగా ఆయన ఆలకించను. దేవుని వాక్యంలో ఒక శ్రేష్టమైన మాట రాయబడిందండి. ఏమని రాశారు అంటే, బాధపడు వారిని ఆయన తృణీకరించలేదంట. అంటే మన దేవుడు ఎవరు? బాధపడే వారిని తృణీకరించే దేవుడు కాదంటండి. భక్తుడు అంటాడు, ఈ కీర్తనకారుడు అంటారు, బాధపడుతున్న ఏ ఒక్కరిని ఆయన తృణీకరించడు. తృణీకరించపోగా ఆయన ఏం చేయబోతున్నారంటే, వారు బాధల మధ్యలో నిలిచి వారు ఆయనకు మొరపెడితేనట, వారి బాధల మధ్యలో నుండి వారు ఆయనకు మొరపెడితే ఆయన వారి మొరను ఆలకిస్తాడంటండి. ఎవరి మొర?
బాధింపబడే వారి మొర. ఎవరి మొర? బాధల మధ్యలో నిలిచిపోయి కన్నీరు కారుస్తున్న వారి మొరనట దేవుడు ఆలకిస్తాడంట. దేవుడు ఆలకించి వారి బాధలకు ముగింపును కలగ చేస్తాడంటండి. నిజమే, మన దేవుడు ఎవరు అంటే మనము మొరపెట్టినప్పుడు మనకు కలుగుతున్న బాధ నిమిత్తం, మనకు కలుగుతున్న శోధన నిమిత్తం, మనం పడుతున్న ఇబ్బందుల నిమిత్తం మనం దేవుని సన్నిధిలోనికి వెళ్ళి మొరపెడితే మన మొరను త్రోసివేసే దేవుడు కాదాయన. మన మొరను త్రోసివేసి నేను వినను అనే దేవుడు కాదాయన. మన దేవుడు ఎవరు అంటే మన కష్టకాలములో నిలబడి కన్నీరు కార్చి మొరపెడితే నేను ఉన్నాను అని నీ మొరను ఆలకించి నీకు సమాధానమును పంపగలిగిన దేవుడు. నీవు మొరపెడితే నిన్ను దాటిపోయేవాడు కాదండి. నీవు మొరపెడితే నీ ప్రక్క నిలిచి అక్కరను తీర్చి నిన్ను ఆశీర్వాదకరంగా నిలబెట్టగలిగిన దేవుడు. ఆయనకు నీవు మొరపెట్టగలిగితే, నీ బాధల మధ్యలో చేరి నీవు ఆయన పాదాలు పట్టుకోగలిగితే నీ బాధలకు ముగింపును కలగ చేయగలిగిన ఏకైక దేవుడు ఆయన. అందుకే ఈ ఉదయకాల సమయంలో నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? ఇప్పటి వరకు నీ బాధను ఎవరితో పంచుకున్నావో, ఇప్పటి వరకు మనుషులతో పంచుకున్నందువలనే కదా నీకు అవమానం కలిగింది. ఇప్పటి వరకు నీకు కలుగుతున్న బాధ, నీ కుటుంబంలో పడచూపుతున్న బాధ, భార్య భర్తల మధ్య కలుగుతున్న బాధలు ఎదుటి వ్యక్తికి చెబుతున్నందువలనే కదా నీ కుటుంబం నవ్వుల పాలైపోయింది. ఎదుటి వ్యక్తులతో పంచుకుంటున్నందువలనే కదా నలుగురు కలిసి నిన్ను అవమానపరుస్తూ వస్తున్నారు, నిన్ను సులకన చేసి మాట్లాడుతున్నారు. నిన్ను తృణీకరించేదానికి కారణం ఏంటంటే నీ బాధ ఎదుటి వ్యక్తులకు చెబుతున్నావు, నీ బాధ నచ్చిన వారికి చెబుతున్నావు, నీ బాధ మెచ్చిన వారికి చెబుతున్నావు. అందుకే నీ కుటుంబంలో ఈనాటి వరకు బాధ తప్ప ఆశీర్వాదం ఏమైనా చూడగలుగుతున్నావంటే ఆశీర్వాదానికి బదులు బాధని అనుభవిస్తూ ఉన్నావు. ఈ బాధ ప్రక్కింటి వారికి చెబుతున్నావు, నీ బాధ ఎదుటి వారికి చెబుతున్నావు. గనుకనే ఈనాటి వరకు ఈ అనుభవాలలో సాగి వెళుతున్నావు. ఈ మాటలు వింటున్న నీవు ఈ ఉదయకాల సమయంలో ఒక మంచి నిర్ణయం తీసుకొని నీవు ప్రభు పాదాలు పట్టుకొని నీకు కలిగినది ఏదో బాధ నీకు తెలుసు కదా, నీ బాధ ఏంటో నీకు తెలుసు కదా, నీ ఇబ్బందులు ఏంటో నీకు తెలుసు కదా, నీ కష్టము ఏంటో నీకు తెలుసు కదా, నువ్వు పడుతున్న వేదన ఏంటో నీకు తెలుసు కదా. వాటన్నిటి నిమిత్తం దేవుని పాదాలు పట్టుకొని, ప్రభువా నేను ఈ బాధల మధ్యలో నిలిచిపోయానయ్యా, బాధింపబడు వారికి నీవు ఆశ్రయమై ఉన్నావు కదా, ఒక్కసారి నా బాధను నువ్వు చూడవా, నీవు నాకు ఆశ్రయంగా నిలబడవా, నీవు నాకు ఆశ్రయుడుగా నిలబడితే నా బాధ తొలగిపోతుందయ్యా, నేను ఆనందాన్ని చూడగలుగుతాను అని నీ బాధల మధ్యలో నువ్వు దేవుని సన్నిధిలోనికి వచ్చి నీ బాధను దేవుని సన్నిధిలో వ్యక్తపరచగలిగితే, నీ బాధను దేవునితో చెప్పగలిగితే నిశ్చయముగా నా ప్రభువైన యేసుక్రీస్తు నీ బాధను అంగీకరించబోతూ ఉన్నాడు, నీ ప్రార్థన ఆలకించబోతూ ఉన్నాడు, ఆలకించిన ఆయన నీ బాధలో నుండి నీకు విడుదల కలగ చేయబోతూ ఉన్నారు. లేఖనంలో చాలా చోట్ల రాయబడిందండి, మన పితరులు ఇశ్రాయేలీలు వారికి కలిగిన బాధను బట్టి, వారికి కలిగిన శ్రమను బట్టి దేవుని సన్నిధిలోనికి వచ్చి మొరపెట్టారంట. దేవుని పాదాలు పట్టుకొని మొరపెట్టారంట. మరి మొరపెడుతున్నప్పుడు దేవుడు మౌనంగా నిలిచి ఉన్నారా అంటే లేదు. లేఖనం అంటుంది, వారి బాధను దేవుడు చూచాడంటండి. మోషేతో దేవుడు అంటారు, నా ప్రజలు పడుతున్న బాధను నేను చూచాను. నిజమే కదా, శ్రమల మధ్యలో నిలిచి, బాధల మధ్యలో నిలిచి మన పితరులు దేవునికి మొరపెడితే వారి బాధను చూచి వారిని విడిపించుటకు వారి యొద్దకు దిగి వచ్చాడండి. ఆశ్రయుడిగా ఉండాలి అని, ఆశ్రయముగా నిలబడాలని, వారి బాధల మధ్య నుంచి తప్పించాలని సాక్షాత్తుగా ప్రభు సింహాసనమును విడిచి వారి మధ్యలోనికి దిగి వచ్చి వారిని విడిపించినట్లుగా లేఖనం చెప్పకనే చెబుతుంది. వారి బాధలకు ముగింపును కలగచేసినట్లుగా లేఖనం చెప్పకనే చెబుతుంది. ఓ సేవకుడిగా నేను కూడా మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, మన పితరులు మొరపెడితే మరి వారి మొరను విని వారి బాధల మధ్యలో నుంచి తప్పించి క్షేమాన్ని కలగచేశాడు కదా. మరి నీ కుటుంబానికి ఎందుకు క్షేమము దయచేయడు? నీ కుటుంబానికి కలుగుతున్న బాధలు ఎందుకు తీసివేయడు? నీ కుటుంబాన్ని పట్టుకొని పీడిస్తున్న ఆటంకాల మధ్య నుంచి ఎందుకు తప్పించడు అంటే, నీవు దేవుని సన్నిధిలోనికి వచ్చి మొరపెట్టలేకపోతూ ఉన్నావు. అందుకే ఈ ఉదయకాల సమయంలో ఒక సేవకుడికి నేను మీతో చెప్పే మాట ఏంటంటే, ఇప్పటి వరకు ఎలాంటి ఆటుపోటులు అవంతరాలు కలుగుతూ బాధింపబడుతున్నావో నాకు తెలియదండి. ఒకవేళ నీకు సంబంధించిన వ్యక్తుల ద్వారా నీకు బాధ కలుగుతుందా? నీ రక్త సంబంధికుల ద్వారా నీకు బాధ కలుగుతుందా? లేకపోతే శరీరంలో వస్తున్న అనారోగ్యం వలన నీకు బాధ కలుగుతుందా? లేకపోతే నీతో ఉన్న వారి వలన బాధ కలుగుతుందా? ఏ బాధలు అనుభవిస్తూ బాధల మధ్య నుంచి విడుదల పొందలేక ఒకవేళ కుప్పగా కూల్చబడుతూ వస్తున్నావేమో నాకు తెలియదండి. ఈ ఉదయకాల సమయంలో నువ్వు మొరపెట్టగలిగితే, ఈ ఉదయకాల సమయంలో నీకు కలిగిన వేదనను బట్టి, నీకు కలిగిన బాధను బట్టి, నీకు కలిగిన శోభను బట్టి ఈరోజు నువ్వు ప్రభు పాదాలు పట్టుకొని మొరపెట్టగలిగితే, ఆ రోజు ఇశ్రాయేలు ప్రజల మధ్యలోనికి దేవుడు దిగివచ్చి వారి బాధలకు ముగింపును కలగచేసి వారిని క్షేమకరంగా నడిపించినట్లుగా ఈ దినము నుండి నా ప్రభువైన యేసుక్రీస్తు నీ బాధల మధ్యలోనికి దిగిరాబోతూ ఉన్నారు. నీ బాధలు తీసివేయబోతూ ఉన్నారు. నీవు ఆశీర్వాదకరంగా నడుచున్నట్లుగాను, నీవు ఆశీర్వాదకరంగా సాగి వెళ్ళినట్లుగాను నీ బాధలన్నిటికీ ముగింపును కలగచేయబోతూ ఉన్నారు. నీ బాధల మధ్య నుంచి నీకు విడుదలను కలగచేసి నీకు ఆనందాన్ని దయచేయబోతూ ఉన్నారు. కనుక బాధించబడుతున్న ఆ సందర్భాలలో నీవు దేవుని దగ్గరకు వచ్చి దేవుని సన్నిధిలో మొరపెట్టగలిగితే ఆయన నీ మొర విని బాధ నీలో లేకుండా దానిని తీసివేయబోతూ ఉన్నారు. కనుక నీ బాధలన్నిటికీ ముగింపు కలుగునట్లుగా నువ్వు దేవుని పాదాలు పట్టుకొని మొరపెట్టగలిగితే నీ బాధలకు దేవుడు ముగింపుని కలగచేస్తారు. ఓ సేవకుడికి నిండు మనసు నేను కోరుకుంటున్నానండి, మీ బాధలకు నా దేవుడు ముగింపును కలగచేయునుగాక.
మీ బాధల మధ్యలోకి నా ప్రభు దిగివచ్చి మీ బాధలకు విముక్తిని కలగచేసి నీ కుటుంబంలో నెమ్మదిని, ఒక ప్రశాంతతను నా దేవుడు నిలబెట్టునుగాక. ఇప్పటి వరకు చూచిన ఏ బాధ, ఏ శోధన, ఏ ఇబ్బందులు ఇక మీదట నువ్వు చూడకుండా నా ప్రభు నీ ప్రార్థనలన్నింటినీ అంగీకరించి నీకు సంతోషాన్ని దయచేయునుగాక. అందుకే కీర్తనకారుడు అంటారు, బాధింపబడు వారికి ఆయన ఆశ్రయమై ఉన్నాడు. మరి ఆశ్రయమై ఉన్నవాడు ఏం చేస్తారు అంటే మన ప్రార్థనను విని మన బాధకు ముగింపును కలగచేస్తారు. మరొక మాట కూడా నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 146వ కీర్తన 7వ చరణము నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చూడండి. బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును. కీర్తనకారుడు ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారు. దేవుడు బాధింపబడే వారికట న్యాయమును తీరుస్తాడంటండి. లోకములో మనం ఎక్కడికి వెళ్ళినా న్యాయము దొరకని స్థితిలో మనం బ్రతుకుతూ ఉన్నాం. ఎవరి దగ్గరికి వెళ్ళి మనం న్యాయం కోసం కరములు చాపుతూ ఉన్నా న్యాయమును అన్యాయంగా మారుస్తున్న లోకములో మనం అడుగులు వేస్తూ ఉన్నాం. మనం లోకంలో ఎక్కడికి వెళ్ళినా మనకు న్యాయం అంటూ జరగదు, న్యాయం అంటూ దొరకదు. ఒకవేళ న్యాయం కావాలి అంటే చేతి నిండా ఉండాలి అండి. న్యాయం దొరకాలి అంటే ఒంటి నిండా ఉండాలండి. న్యాయం దొరకాలంటే ఇంటి నిండా ఉండాలి. న్యాయము దొరకాలంటే కులగోత్రాలు కలిగి ఈ లోకములో ఒక పేరు సంపాదించుకోగలిగితే ఆ వ్యక్తులకు లోకం తప్పకుండా న్యాయము చేయగలుగుతుంది. మరి బాధింపబడే వారికి లోకంలో న్యాయం ఎక్కడ దొరుకుతుందండి? బాధింపవాడు బాధించబడుతూనే ఉన్నాడు. బాధింపబడి వారికి న్యాయము దొరకక అన్యాయమును అనుభవిస్తూ అన్యాయముతోనే మనుగడ ముగించుకొని వెళుతూ ఉన్నాడు. లేఖనం అంటుంది, బాధింపబడు వారికి నేను న్యాయము చేస్తాను. ఓ సేవకుడిగా నేను మీతో చెప్పాలి అనుకున్న మాట ఏంటంటే, లోకములో న్యాయం కోసం కరములు చాపి అడుగులు వేస్తున్నావు, నీకు న్యాయము దొరకదు. లోకములో న్యాయం కోసం పోరాడుతూ ఉన్నావు, లోకం నీకు న్యాయం ఇవ్వలేదు. లోకములో న్యాయం కొరకు గలము విప్పుతూ ఉన్నావు, కానీ నీ గలమును మూసివేసి నీకు అన్యాయము జరిగేటట్టుగా లోకం నీకు చేస్తుంది. లోకములో నువ్వు ఎక్కడికి వెళ్ళినా, లోకములో ఎంత ప్రయాసపడుతూ ఉన్నా నీకు న్యాయం అంటూ దొరకదు. అన్యాయమే నీ కంటికి కనబడుతుంది. అది నీ కుటుంబ పరంగా కావచ్చు, నీ వ్యక్తిగత జీవిత పరంగా కావచ్చు. న్యాయం కోసం నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఏ వ్యక్తి కూడా నీకు లోకంలో న్యాయము జరిగించలేడు. నీకు న్యాయము జరగాలి అంటే నువ్వు యేసుక్రీస్తు యొద్దకు రాగలిగితే, యేసుక్రీస్తు చెంత నువ్వు నిలబడగలిగితే నీకు నా ప్రభు న్యాయమును తీర్చబోతూ ఉన్నారు. ఏ బాధల మధ్యలో ఉండి న్యాయం కోసం ఎదురు చూస్తున్నావో, ఏ బాధల మధ్యలో నిలిచి న్యాయం కోసం నీ కర్మలు చాపుతూ ఉన్నావో, ఏ బాధల మధ్యలో నిలబడి కన్నీరు కారుస్తూ న్యాయము చెయ్యండి, మేము న్యాయమును చూడాలి అని ఒకవేళ ఈ క్షణం వరకు అడుగులు వేస్తూ వెళుతున్నావేమో, లోకం నీకు ఎక్కడ న్యాయము ఇవ్వదు. నీకు న్యాయం ఇవ్వగలిగిన దేవుడు ప్రపంచంలో ఒకే ఒక్కడు, ఒకే ఒక్కడు. ఆయన యొద్దకు నువ్వు రాగలిగితే నీకు సంపూర్ణమైన న్యాయము చేయగలుగుతాడు. ఎందుకంటే నీ బాధను చూచి నిన్ను దాటిపోయే దేవుడు కాదు కదా. నీవు నిలిచి ఉన్న ఆ బాధలో ఆయన అడుగుపెట్టి అక్కడ నీకు న్యాయము తీర్చుటకు సర్వశక్తి కలిగిన దేవుడు. ఓ సేవకుడిగా మనసారా కోరుకుంటున్నాండి, ఏ న్యాయము జరగాలని నువ్వు కోరుకుంటున్నావో, ఏ న్యాయమును చూడాలని నువ్వు ఆశపడుతున్నావో, ఏ న్యాయము దక్కాలని నువ్వు మనసారా నువ్వు ఆశపడుతున్నావో, ఓ సేవకుడిగా చెప్తున్నాను, నీ బాధను నా ప్రభు చూచాడు. నీ బాధను నా ప్రభు చూస్తూ ఉన్నాడు. చూస్తున్నవాడు మౌనంగా ఉండడు. చూస్తున్నవాడు నీకు త్వరగా న్యాయం జరిగించబోతూ ఉన్నారు. లేఖనములో కూడా మనం చదివితేనండి, లేఖనంలో ఒక మాట రాయబడింది. ఒక విధవరాలు రాజు దగ్గరికి వెళ్ళి రాజుతో ఒక మాట అంది, బాబు, మేము పుట్టింది ఈ ఊర్లోనే, మేము పెరిగింది ఈ దేశంలోనే, మేము జీవిస్తున్నది ఈ దేశంలోనే, పరిస్థితులను బట్టి మేము ప్రక్క దేశంలోనికి వెళ్ళాము, మరలా తిరిగి వచ్చేలోపు మా ఆస్తులన్నీ దోచేసుకున్నారు బాబు, న్యాయం కావాలి అని అడిగింది ఆ తల్లిగారు. రాజు మరుక్షణమే ఆ తల్లి బాధను చూచి, ఆ తల్లి పడుతున్న ప్రయాసను కన్నీరును చూచి మరుక్షణమే రాజుగారు ఆవిడకు న్యాయం తీర్చాడండి. న్యాయపూరితమైన తీర్పును తీర్చాడు. ఇప్పుడు ఆ తల్లి ఆనందకరంగా సాగి వెళ్ళింది. ఇప్పుడు ఈ మాట నేను మీకు ఎందుకు జ్ఞాపకం చేశానంటే, మన దేవుడు ఎవరు? లోక సంబంధమైన రాజే లోక సంబంధమైన మనిషికి న్యాయము చేస్తే, మరి న్యాయాధిపతి అయిన దేవుడు, న్యాయము తీర్చుటకు శక్తి కలిగిన దేవుడు, న్యాయమును న్యాయముగా అన్యాయమును అన్యాయముగా తీర్చగలిగిన ఏకైక దేవుడు ప్రపంచంలో ఉన్నారు. నేను ప్రకటించే యేసుక్రీస్తు తప్ప. ఆ యేసుక్రీస్తు నీకెందుకు న్యాయం చేయడు? లోక సంబంధమైన రాజే న్యాయం చేస్తే రాజులకు రారాజైనా, రాజులకు రారాజైనా, ప్రభువులకు ప్రభువైన యేసుక్రీస్తు నీకెందుకు న్యాయము చేయుడు? అందుకని నీకు న్యాయము జరగాలి అంటే లోకాన్ని ఆశ్రయించవద్దు. నీకు లోకంలో న్యాయము దొరకదు కనుక నువ్వు దేవుని వైపు నువ్వు చూడగలిగితే నిశ్చయముగా నీ బాధల మధ్యలో నా ప్రభు నీకు న్యాయం తీర్చబోతూ ఉన్నారు. నీ కన్నీరును తుడిచివేయగలిగిన న్యాయం, నీ గుండెలో ఆనందాన్ని కలగ చేయగలిగిన న్యాయం, నీ గుండెలో గూడు కట్టుకొని ఉన్న బాధను తీసివేయగలిగిన న్యాయం. ఇక న్యాయము జరగదు అనుకున్న చోటే నా ప్రభు న్యాయమును స్థాపించబోతూ ఉన్నాడు. న్యాయమును జరిగేటట్లుగా అద్భుతం చేయబోతూ ఉన్నాడు. కలవరపడగాకు, కన్నీరు కార్చవలసిన అవసరం లేదు. ఇక న్యాయం జరగదు అని ఆలోచన నీకు వద్దు. నా ప్రభు న్యాయము చేయుటకు బయలుదేరి నీ యొద్దకు రాబోతూ ఉన్నారు. న్యాయమును చూడబోతూ ఉన్నావు, అన్యాయమును అణచివేయబోతూ ఉన్నారు.
న్యాయాధిపతి అయిన యేసుక్రీస్తు నీ ప్రక్కన నిలిచి నీకు, నీ కుటుంబానికి, నీకు, నీ పిల్లలకు న్యాయమును జరిగించబోతూ ఉన్నారు. ఎక్కడ న్యాయము జరగక అన్యాయము అనుభవిస్తున్నావో అదే చోట, అదే ప్రాంతంలో, అదే ఊరిలో నా ప్రభు నీకు న్యాయమును జరిగించబోతూ ఉన్నారు. ఏ అధికారుల వలన నీకు న్యాయం జరగకపోవచ్చు, ఏ శక్తి మంతుల వలన న్యాయం జరగకపోవచ్చు, ఏ బలవంతుల వలన నీకు న్యాయం జరగకపోవచ్చు. నా ప్రభు ఎవరో తెలుసా? తప్పక మనుషుడు ఇవ్వలేని న్యాయమును నా ప్రభు నీకు దయచేయబోతూ ఉన్నారు. కనుక ఈరోజు ఈ ఉదయకాల సమయంలో నువ్వు దేవుని వైపు చూచి ఆయన మీద నువ్వు ఆధారపడగలిగితే బాధింపబడుతున్న ప్రతి ఒక్కరికి నా దేవుడు న్యాయం జరిగించబోతూ ఉన్నారు. బాధింపబడుతున్న ప్రతి ఒక్కరు న్యాయమును చూడబోతూ ఉన్నారు. నిశ్చయముగా నువ్వు ఏ న్యాయం కావాలని కోరుకుంటావో త్వరలోనే ఆ న్యాయం నువ్వు చూడబోతూ ఉన్నావు. ఏ న్యాయం కావాలని ఆశపడుతావో ఆ న్యాయమును నా ప్రభు జరిగించి నీ బాధలన్నిటికీ ముగింపును కలగచేసి నీకు వాటి మీద గొప్ప జయమును కలగచేయబోతూ ఉన్నారు. నిశ్చయముగా ఈరోజు ప్రార్థన చేసుకోండి. ప్రభువా, నేను మొరపెడుతున్నాను, నా బాధలకు ముగింపును కలగచేయవా, మొరపెట్టిన నాకు బాధల మధ్యలో నుండి నాకు న్యాయము తీర్చవా అని కోరుకోనండి. నిశ్చయముగా నా ప్రభు నీ కుటుంబానికి, నీ వ్యక్తిగత జీవితానికి, నీ పిల్లలకు, నీ చేతి పనికి, నీ వ్యాపారానికి, నీ ఉద్యోగానికి ఎక్కడ న్యాయం కావాలని కోరుకుంటున్నావో అక్కడ న్యాయమును మాత్రమే జరిగించబోతూ ఉన్నారు. ప్రార్థన చేసుకోండి. నేను కూడా మీ కొరకు చిన్న ప్రార్థన చేయబోతూ ఉన్నాను. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. బాధింపబడు వారికి ఆశ్రయమై ఉన్నారు అని మీ లేఖనాలు సెలవించినట్లుగా నాయన, బాధింపబడు వారికి ఆశ్రయమై ఉండి వారి మొరను ఆలకించి బాధలను తీసివేసి న్యాయము జరిగిస్తాను అని మాట ఇచ్చి ఉన్నారు. ఎందరైతే కోరుకుంటున్నారో ప్రతి వారి బాధలు తొలగిపోవునుగాక, ప్రతి వారికి న్యాయం జరుగునుగాక నాయన. ఈ దినము ఏది కోరుకున్నా నాయన మీ బిడల పక్షము నిలిచి న్యాయమును జరిగించి సాక్షిగా నిలుపుకోమని, అన్ని విషయాల ప్రజలకు కలుగుతున్న బాధల మధ్య నుంచి విముక్తిని కలగచేయమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమంతా నా ప్రభువు అయిన యేసుక్రీస్తు మీకు తోడై ఉండి మీకు కలుగుతున్న ప్రతి బాధల మధ్యలో నుంచి విముక్తిని కలగచేసి మీకు, మీ కుటుంబాలకు, మీ సంఘాలకు నా దేవుడు న్యాయమును జరిగించునుగాక. ఆమేన్.